Hi viewers, welcome to Aadhan Marokonam. నేను ప్రసాద్. ఏబి వెంకటేశ్వరరావుకు ఊరట, వెంటనే పోస్టింగ్ ఇచ్చేయమని ఆర్డర్. మీకు ఏబి వెంకటేశ్వరరావు అనే ఐపీఎస్ అధికారి పేరు గుర్తుందా? అదేనండి, గత ప్రభుత్వ హయాంలో ఇంటెలిజెన్స్ చీఫ్గా పనిచేసినటువంటి వ్యక్తి ఆయన. సో ఈ ప్రభుత్వం అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైతే అధికారంలోకి వచ్చారో, సో అనేక రకాలైన ఆయన పైన ఆరోపణలు వాస్తవాలు అవునో కాదో కానీ ఏదైతే రక్షణకు సంబంధించిన పరికరాలు కొనుగోలు చేశారు అనే దానిపైన ఆయనని సస్పెండ్ చేశారు. ఆ సస్పెండ్ చేసిన క్రమంలో ఆయన కోర్టుకు వెళ్ళి అప్పీల్ చేసుకున్నారు. సో అంతవరకు బాగానే ఉంది. దాని తర్వాత మరలా కోర్టు ఉత్తర్వులు ఇచ్చింది, వచ్చారు. వచ్చిన తర్వాత మరలా అదే కారణంతో ఆయనని సస్పెండ్ చేయటం. సో తిరిగి మరలా ఆయన క్యాట్లో వేశారు. క్యాట్ అంటే ఏంటి అంటే సెంట్రల్ అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్ అనమాట. దాంట్లో వేశారు. వేసిన తర్వాత అప్పుడు దానిపైన ఆ క్యాట్ స్పందించడం, అది కూడా నిన్ననే. ఏంటి అంటే ఒకే కేసు పైన రెండుసార్లు ఏ విధంగా సస్పెండ్ చేస్తారు, అసలు చేయటానికి అవకాశం లేదు. సో మొట్టమొదటిసారి ఓకే ఈ కారణం వల్ల ఆయన సస్పెండ్ చేశాము అన్నప్పుడు ఓకే సరే ఆయన కోర్టుకు వెళ్ళారు, అంతవరకు బాగానే ఉంది. మరలా తిరిగి విధుల్లో జాయిన్ అయిన క్రమంలో అదే కారణంతో మరలా ఎలా సస్పెండ్ చేస్తారు? ఇదే విచిత్రం. అంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో ఏవేవైతే చేయకూడదో అవి ఖచ్చితంగా చేసి చూపిస్తున్నారు. సో అది తెలీదా మాత్రం ఒక ప్రభుత్వ అధికారిని సస్పెండ్ చేసేటప్పుడు ఒక బలమైన కారణం ఉండాలి. అదే కారణాన్ని మరలా రెండోసారి చూపించి ఎలా సస్పెండ్ చేస్తారు? దీనిపైన క్యాట్ కూడా సీరియస్ అయ్యి ఇమ్మీడియట్గా ఆయనకి పోస్టింగ్ ఆర్డర్లు ఇవ్వండి అని చెప్పేసి నిన్న ఉత్తర్వులు జారీ చేసింది. సో ఇక్కడే అసలు అంశం ఉంది. ఏంటి అంటే ఏబి వెంకటేశ్వరరావు గారు తను మే నెలలో అంటే ఈ నెలలోనే రిటైర్మెంట్. అందరికంటే సీనియర్ మోస్ట్ ఐపీఎస్ అధికారి ఆయన, 1990 బ్యాచ్. మరి అటువంటి ఆయన్ని ఇప్పుడు సడన్గా ఏదైతే పోస్టింగ్ ఇమ్మన్నారు అని అంటే అందరికంటే సీనియర్ మోస్ట్ అధికారి కాబట్టి ఆయనకి ఏమైనా సరే డీజీపీ బాధ్యతలు అప్పచెప్పే అవకాశం ఉందా అంటే అవి ఏమాత్రం కూడా కనిపించట్ల. ఎందుకంటే ఇమీడియట్గా ఆయన ఇప్పుడు ఏదైతే పోస్టింగ్ ఇమ్మన్నారో, పోస్టింగ్ ఇమ్మన్న తర్వాత సమయం కూడా పెద్దగా లేదు కదా ఈ నెలకు సంబంధించి, పైగా ఇక్కడ ఎన్నికలు. సో ఇటువంటి క్రమంలో ఇంకా ఆయనకి మరి ఎన్నికలతో సంబంధం ఉన్న పోస్ట్ ఇస్తారా, లేదు ఎన్నికల విధులకి దూరంగా ఉండే సంబంధం లేని పోస్ట్ ఏమైనా ఇస్తారా, ఎటువంటి పోస్టులో ఆయనకి ఇప్పుడు అవకాశం ఉంటుంది అనేది కొంత ఉత్కంఠ నెలకొంది. అయితే ఇక్కడ కొన్ని కీలకమైన అంశాలు ఏంటి అంటే, మీరు కనుక గమనించినట్లయితే మొన్న ఏదైతే ఎలక్షన్ కమిషన్ చెప్పిందో డీజీపీ రాజేంద్రనాథ్ రెడ్డి గారిని మార్చేసేయండి, ఆయన తీసుకెళ్ళి వేరే శాఖలో వేయండి. అదేవిధంగా ఈ సిఎస్ గారికి ఒక ఉత్తర్వులు కూడా జారీ చేశారు. ముగ్గురు సీనియర్లని ఐపీఎస్ అధికారుల డేటా లిస్టు పంపించండి, వాళ్ళ track record 5 year track record పంపించండి, దాని తర్వాత ఇవన్నీ కూడా మనం చెక్ చేసుకుని సెలెక్ట్ చేసుకుందాం అని చెప్పేసి అనుకున్నాం.
సో ఇదంతా ప్రక్రియ ముగిసిన తర్వాతే ఇక్కడ ఏబీ వెంకటేశ్వరరావు గారికి సంబంధించిన అంశం వచ్చింది. ఒకవేళ దానికంటే ముందుగా అంటే ఏబీ వెంకటేశ్వరరావు గారు ముందుగానే బయటకు వచ్చేసి ఉన్నారనుకోండి, ఆ తర్వాత డీజీపీ రాజేంద్రనాథ్ రెడ్డి గారిని ట్రాన్స్ఫర్ చేస్తుంటే లేదా ఆయన అక్కడి నుంచి తప్పించి ఉంటే అప్పుడు ఏబీ వెంకటేశ్వరరావు గారికి ఏమైనా సరే ఆంధ్రప్రదేశ్ డీజీపీగా బాధ్యతలు అప్పచెప్పడానికి అక్కడ ఉన్న పరిస్థితులు, ఆయనకున్న సీనియారిటీ ఇవన్నీ కూడా కారణం అయ్యి ఉండొచ్చు. ఒకవేళ ఇక్కడ ఏబీ వెంకటేశ్వరరావు గారి మీద ఉన్న ప్రధాన ఆరోపణ ఏంటి? ఆయన చంద్రబాబు నాయుడు గారికి అనుకూలంగా ఉంటారు అని చెప్పేసే కదా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రాగానే ఆయన పైన ఈ విధంగా చర్యలు తీసుకున్నారు అనేది కూడా ఉంది. సో ఇక్కడ అధికారులు ఎలా ఉన్నారు అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క పార్టీని ఒక్కొక్క నాయకుడిని భుజాన వేసుకొని ఇక వాళ్ళు ఆ రాజకీయ నాయకుల్లాగానే చలామణి అయిపోతున్నారు. ఈ ఏబీ వెంకటేశ్వరరావు గారి పరిస్థితి కూడా అంతే. గత ప్రభుత్వ హయాంలో ఆయన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలాగా వ్యవహరించారు అనే ఆరోపణలు కూడా వచ్చాయి. ఇప్పుడు రాజేంద్రనాథ్ రెడ్డి గారు అయితే ఏకంగా చెప్పనవసరం లేదు, ఆయన డైరెక్ట్గా అనేక రకాలైన వ్యాఖ్యలు, ఆయన ఏంటి సిఎస్ గారే ఏకంగా రాజకీయ నాయకుల్లాగా మాట్లాడుతుంటే ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు అవాక్కైపోతూ ఉన్నారు. ఉదాహరణకి తెలుగుదేశం పార్టీ హయాంలో ఉన్న అధికారులు చంద్రబాబు నాయుడు గారికి అనుకూలంగా ఒక 20% చేస్తే ఇక్కడ 120% చేస్తున్నారు ఇప్పుడు. సో అప్పుడు మరి అదే తప్పంటే దీన్ని ఏమంటారు? మనం దాన్ని సమర్థించకూడదు, దీన్ని ఎట్టి పరిస్థితుల్లో క్షమించకూడదు. సో ఇక్కడ అధికారులు వాళ్ళ యొక్క అధికారాన్ని దుర్వినియోగం చేసుకోకుండా, రాజకీయ నాయకుల్లాగా ప్రవర్తించకుండా ప్రజలకి నిష్పక్షపాత ధోరణిలో వాళ్ళు కనుక వ్యవహరిస్తే ఎవరైనా సరే అభినందిస్తారు. కానీ వీరు చేస్తున్నది ఏంటి? ఒక రాజకీయ నాయకుడిలాగా. ఇంకప్పుడు రాజకీయ నాయకుడిగాను ప్రభుత్వ అధికారికి ఉన్న తేడాలేంటి? ఇక్కడేమో మీరు ఉన్నత చదువులు చదివి ఆ విధంగా 60 సంవత్సరాల పాటు ఆ యొక్క పదవిలో ఉండాలి, అధికారం చేపట్టాలి. కానీ రాజకీయ నాయకుడికి అలా కాదు కదా. అక్కడ ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలలో వాళ్ళు పోటీ చేసినప్పుడు ప్రజలు వాళ్ళకి మద్దతు తెలిపితే ఒక 5 సంవత్సరాలు మాత్రమే అవకాశం ఉంటుంది. ఇదే విధానంలో 60 సంవత్సరాల దాకా ఉందనుకోండి, ఇక పరిస్థితి ఎలా ఉంటుందో అర్థం చేసుకోండి. 5 సంవత్సరాల పరిపాలనలోనే ఇన్ని రకాలైన తేడాలు జరిగి ఈ విధంగా ప్రజలు ఇబ్బందులు పడుతూ ఉండి, లేదా అధికారులు వాళ్ళకు అనుకూలంగా 5 సంవత్సరాల పాలన చేస్తున్న వాళ్ళకే అనుకూలంగా వ్యవహరిస్తూ ఉంటే ఇక ప్రజాస్వామ్యం ఎక్కడ ఉంటుంది? సో చివరికి ఏబీ వెంకటేశ్వరరావు గారికి అయితే ఊరటైతే లభించింది. చివరికి ఆయనకు నిన్న క్యాట్ వారు మంచి రిలీఫ్ ఇచ్చారు. సో ఇప్పుడు ఆయనకి పోస్టింగ్ ఇస్తారు, ఎక్కడ ఇస్తారు ఏంటి అనేది మాత్రం ఇంకా డిసైడ్ అవ్వలేదు. కాబట్టి ఒకవేళ అది ఆయన ఎన్నికలకు సంబంధించి ప్రాధాన్యత ఉన్న పోస్ట్ ఉంటుందా, లేదు ఎన్నికలకి సంబంధం లేని ఎక్కడో అప్రధాన్యతమైన పోస్ట్ ఇస్తారా ఏంటి తెలియాలి అంటే మరికొన్ని గంటలు వేచి చూడవలసి ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఏబీ వెంకటేశ్వరరావు గారికి ఊరట మరి ఇమీడియట్గా పోస్టింగ్ ఏమని చెప్పేసి ఆర్డర్ అన్నదానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.